హలో ఫ్రెండ్స్, అందరికీ జయమాతాది. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పురు. మేము అందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. ఈరోజు నేను ఎంతో ఈజీగా తయారయ్యే స్వీట్ చేయబోతున్నా. మనము లక్ష్మీదేవి పూజ అప్పుడు కూడా ఈ స్వీట్ చేసుకో తయారు చేసుకోవచ్చు. రాఖీ పండగకి కూడా అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంకెప్పుడన్నా మనసు అనిపిస్తే కూడా ఇలాంటి స్వీట్ చేసుకొని తినచ్చు, ఎంతో ఈజీగా. ఇప్పుడైతే నేను పన్నీర్ తీసుకున్నా, గ్రేట్ చేసి మొత్తము పెట్టుకున్నా. ఇట్లా ఫ్రెష్ పన్నీరు ఇది నేను తయారు చేసి మరీ గ్రేట్ చేసి పెట్టినన్నట్టు. ఇప్పుడైతే ఇట్లా మొత్తము అరిచేతి ఉంటుంది కదా, ఆ చేయితోని మొత్తం మంచిగా మ్యాష్ చేసుకోవాలి. స్మూత్గా అయ్యేంత వరకు మంచిగా ఇట్లనే మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తము రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఒక గిన్నెల పాలు తీసుకుంటా. ఇప్పుడు ఇంత పన్నీర్ కోసానికి రెండు కప్పుల పాలు అయితే సరిపోతాయి. ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ ఉండేది ఉంటే ఎక్కువ పాలు తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రెండు కప్పుల పాలు తీసుకుంటాను. అయితే ఈ పాలను ఒక కప్పు పాలయ్యేదాకా మరిగించాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లనే కలుపుతూ మరిగించాలి ఆ ఒక్క కప్పు అయ్యేదాకా. చూడండి, ఇప్పుడైతే ఒక కప్పు అయిపోయింది. నేను కేసర్ వేసుకున్నా, అంటే మనం సాఫ్రాన్ అంటాం కదా, అది కుంకుమ పువ్వు వేసుకున్న తర్వాత మూడు స్పూన్ల చక్కెర వేసుకున్నా. ఎందుకంటే క్వాంటిటీ తక్కువ కాబట్టి చక్కెర కూడా తక్కువనే వేసుకుంటాను. మేము తక్కువనే తీపి తింటాము, అందుకు కూడా. ఇప్పుడైతే మొత్తం పన్నీర్ వేసుకున్నా. ఆ పన్నీరు మంచిగా కలుపుకోవాలి. ఎంత కలుపుకోవాలంటే మొత్తం పన్నీరు, పాలు, పంచదార మొత్తం కలిసిపోవాలన్నట్టు అంత కలుపుకోవాలి. ఉన్ను మంటనైతే స్లిమ్లోనే పెట్టాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్ మలాయి ఉంటుంది కదా, క్రీము, ఆ క్రీమ్ కూడా వేసుకుంటానా. క్రీమ్ అయితే చూసిండ్రు కదా నేను ఎంత వేసుకున్నానో, ఎక్కువ అయితే వేసుకునేది లేదు. ఇంకా అంత క్రీమ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎట్లా అయింది కదా, దగ్గరికి అయిపోయింది కదా మొత్తము. ఇట్లనే ఉండాలి. ఇంకా ఇప్పుడైతే నేను ఫ్లేమ్ బంద్ చేసిన, ఇంకా చల్లారుకుంటానికి త పక్కకైతే పెట్టేసిన. ఇంకా చల్లారిపోయిన మూలే ఇప్పుడు నేను లడ్డూలు చేస్తాను. మనము ఏ సైజ్ అంటే ఆ సైజులో ఒత్తుకోవచ్చు. సైజ్ అంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఒత్తుకోవచ్చు అన్నట్టు లడ్డూలు. ఇంకా ఇప్పుడైతే నేను ఇట్లా లడ్డూల్లాగానే చేసి పెట్టుకున్నా. మొత్తం రెడీ అయినాక ఇప్పుడు గార్నిష్ చేసుకుంటా. ఇంకా కుంకుమ పువ్వు అయితే ఆప్షనల్, మనం ఇలాచీల పొడి కూడా వేసుకోవచ్చు, కుడక పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను గార్నిష్ చేసుకుంటాను. కేసరు కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్, ఆ కలర్తోని ఇట్లా గార్నిష్ చేస్తాను. మంచిగా కలర్ కనిపిస్తుంది వైట్ అండ్ ఆరెంజ్. ఇప్పుడైతే కేసర్ పెట్టుకుంటాను. కేసర్ అంటే కుంకుమ పువ్వు. ఇంకా ఇప్పుడు బాదాము గ్రేట్ చేసి పెట్టేసుకుంటాను. పిస్తా లేదు కాబట్టి పిస్తా వేసుకోలేదు. పిస్తా వేసుకునేది ఉంటేనైతే ఇంకా మంచి కలర్ కనిపిస్తుంది గ్రీన్ గ్రీన్గా. ఇప్పుడైతే మొత్తం ఇట్లా రెడీ అయిపోయినాయి. చూస్తేనే కాదండి, తింటే కూడా నోట్లో ఇట్లా కరిగిపోతాయి అన్నట్టు. మీకు ఈ వీడియో కనుక నచ్చేది ఉంటే తప్పనిసరిగా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఎంతో మృదువైన స్వీట్ రెడీ అయింది. మరి నా వీడియో కనుక నచ్చేది ఉంటే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేసి చెప్పండి. ఉన్నో మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు దాకా బాయ్ అండి అందరికీ, టేక్ కేర్.